7 ఫీట్లు పెంచుకున్నాడు. ఇటు సైడ్కి వచ్చేసి 3 ఫీట్లు పెంచుకున్నాడు అండి. వెనకకి ఫీట్ కిచెన్, ఒక హాలు, ఒక రూము పక్కా ఉండాలండి. ఈ పిల్లర్ ఎడ్జ్ నుంచి నెక్స్ట్ ఇక్కడ ఈ పిల్లర్ ఎడ్జ్ వరకు ఫీట్లో చూస్తాం మనం.
ఓకే సార్.
ఇతను బెనిఫిషియరీ అండి. ఇతనికి మనం ఫోటో కొట్టగానే 3 రోజులలో 1,00,000 రూపాయల అకౌంట్లో జమ అయ్యాయండి. ఎస్బీఐ అకౌంట్ వీళ్ళది. పిల్లర్స్ అనేది కంపల్సరీ కాదండి. ఈ భీమార్ కోసేసి కింద పిల్లర్ ఉన్నది, ఈ భీమార్ కోసేసి పిల్లర్ ఆపుకోవచ్చు.
Sir
90 SFT లోనే డబుల్ బెడ్రూమ్ అండి ఇది. అందరూ 570 580 రూమ్స్ చిన్న వస్తాయి అనుకుంటున్నారు, కానీ దర్వాజాలు కిటికీ ఫ్రేమ్స్ అనేది కంపల్సరీ ఈ రూఫ్ లెవెల్ సెకండ్ పేమెంట్కి వచ్చేసరికి ఫిట్ చేసి ఉండాలండి.
హలో అండి, ఇందిరమ్మ ఇల్లులో పిల్లర్ టు పిల్లర్ కొలత అంటున్నారు. అసలు పిల్లర్ టు పిల్లర్ కొలత ఎలా తీసుకోవాలి? పిల్లర్స్ ఖచ్చితంగా కట్టాలా, లేక గోడలు వేసి కూడా స్లాబ్ వేసుకోవచ్చా? ప్లింత్ ఏరియా, స్లాబ్ ఏరియా అంటున్నారు. అసలు ఆ రెండింటి మధ్య తేడా ఏంటి? స్లాబ్ ఏరియా పెంచుకోవచ్చా? మా ప్లేస్ చిన్నగా ఉంది. పొడవు వెడల్పు కొలతలు ఎలా ఉండాలి? ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఎన్ని రూములు కడితే బిల్ అనేది శాంక్షన్ అవుతుంది? ఇలా చాలా రకాల సందేహాలు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల్లో ఉండడం జరిగింది. అందువలన జనగామ జిల్లా కొడకండ్ల మండలం నీలిబండ తండా గ్రామ పంచాయతీలో పైలట్ ప్రాజెక్టు జరుగుతున్నందున గౌరవ ఎంపీడీఓ గారు మరియు డిఈ గారు, ఏఈ గారి పర్యవేక్షణలో పంచాయతీ కార్యదర్శి గారిని ప్రతి ప్రశ్నకి సమాధానం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు dhaatri lifetech ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సార్ నమస్తే.
చెప్పండి. నమస్తే.
సార్, ఇది ఇందిరమ్మ ఇల్లా?
ఇందిరమ్మ ఇల్లు అండి ఇది.
సార్, ఇందిరమ్మ ఇళ్ళ మీద వ్యూవర్స్కి చాలా డౌట్స్ ఉన్నాయి సార్. ఏంటంటే పిల్లర్ టు పిల్లర్ కొలత తీసుకోవాలి, 400 నుంచి 600 స్క్వేర్ ఫీట్లు అంటున్నారు. మరి పిల్లర్ టు పిల్లర్ అంటే ఏ విధంగా కొలత తీసుకోవాలో ఒకసారి మన వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ కొంచెం.
Okay, clear.
నిమిషం.
పిల్లర్ టు పిల్లర్ అంటే ఆ పిల్లర్ ఎడ్జ్ నుంచి ఈ పిల్లర్ ఎడ్జ్ వరకు కొలత ఎలా తీసుకోవాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ పిల్లర్ ఎడ్జ్ అంటే ఈ చివర పెట్టుకున్నాం కదా టేపు, ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ ఈ పిల్లర్ ఎడ్జ్ కూడా ఎంత వస్తుంది అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి మీరు క్లియర్గా చూడొచ్చు, మనకి 13.3 వచ్చింది ఇక్కడ టేపు. అలాగే ఇప్పుడు పొడవు కూడా చూస్తాము, అడ్డం 13.3 వచ్చింది. ఇప్పుడు పొడవు కూడా చూస్తాము. ఇంతకుముందు మీకు అడ్డం కొలత చూపించాను, అది 13.3 వచ్చింది. ఇప్పుడు పొడవు కొలత మీరు చూస్తే 30.1 వచ్చిందండి, 30.1 వచ్చింది ఇది పొడవు కొలత. మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను ఎంత SFT వచ్చింది అనేది. 13.3 into 30.1 వచ్చేసి 400 SFT అండి. క్లియర్గా ఇది 400.33 SFT. 400 SFTలో వీళ్ళు కట్టిన ఇందిరమ్మ ఇల్లు అండి. 8 పిల్లర్లతో పెట్టుకున్నారు వీళ్ళు. చూడొచ్చు మనం. వీళ్ళకి ఇప్పుడు బెనిఫిషరీ, ఇతను బెనిఫిషరీ అండి. ఇతనికి మనం ఫోటో కొట్టగానే 3 రోజులలో 1,00,000 రూపాయల అకౌంట్లో జమ అయ్యాయండి, SBI account వీళ్ళది. ఇప్పుడు వీళ్ళు మీరు చూడొచ్చు, ఈ వీడియోలో కూడా చూడొచ్చు, వీళ్ళు ఇటుకలు తెచ్చుకున్నారు. రేపు రూఫ్ వర్క్ స్టార్ట్ చేసుకుంటున్నారు.
సార్, ఫస్ట్ పేమెంట్ 1,00,000 రూపాయలు పడాలంటే ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేయాలి?
ఇప్పుడు ఫస్ట్ పేమెంట్ పడాలంటే ఇప్పుడు మనం ఈ ఇల్లు ఒక ఉదాహరణ అండి. ఇది ఫస్ట్ పేమెంట్ అయిపోయిన ఇల్లు అండి. ఇది ఫస్ట్ పేమెంట్ అంటే మన కింద బేస్మెంట్ కట్టి దానిపైన భీములు పోసి దీంట్లో మట్టి నింపిన తర్వాత ఫస్ట్ ఫోటో క్యాప్చర్ చేస్తామండి. మనకి ఈ పిల్లర్ ఎడ్జ్ నుంచి ఈ బీము ఈ పిల్లర్ ఎడ్జ్ నుంచి ఆ పిల్లర్ ఎడ్జ్ వరకు మనం కొలత తీసుకొని కొలత 600 లోపు ఉంటే మాత్రమే మేము ఫోటో క్యాప్చర్ చేస్తాము. ఇది జస్ట్ 420 SFT అండి. ఇది వీళ్ళు 8 పిల్లర్లు పోసుకున్నారు. ఈ పిల్లరు ఇక్కడ వరకు కూడా ఆపేయచ్చండి. ఈ పిల్లర్ ఇక్కడ వరకే ఆపేసుకొని గోడలు కూడా పూర్తిగా నిర్మాణం చేసుకోవచ్చు. ఈ పిల్లర్ పై దాకా కట్టుకోవాలని కూడా రూల్ ఏం లేదు. ఇలా కింది వరకు కట్ చేసుకొని సిమెంట్ ఇటుకలు లేదా లైట్ వెయిట్ ఇటుకలు పెట్టుకొని కూడా మీరు నిర్మాణం చేసుకుంటే తక్కువ ఖర్చులో అయిపోతుంది, చాలా తొందరగా కూడా పని అయిపోతుంది. ఇది ఫస్ట్ పేమెంట్ అయిపోయిన ఇల్లు అండి ఇది.
అంటే ఇట్లా భీములు పోసి లోపల మట్టి నింపితే ఫస్ట్ పేమెంట్ ఇస్తారా సార్?
అవును, పక్కా భీములు ఖచ్చితంగా వేయాల్సిందే. భీములు పోసి బేస్మెంట్ పూర్తి స్థాయిలో అయితేనే పేమెంట్ అవుతుందండి. ఎందుకంటే అక్కడ హౌసింగ్ కార్పొరేషన్లో ఏఐ టెక్నాలజీ ద్వారా ప్రతి ఫోటో మేము క్యాప్చర్ చేసే ప్రతి ఫోటో చెక్ చేసుకొని అవి కరెక్ట్ ఉంటేనే పేమెంట్ రిలీజ్ చేస్తున్నారు.
అంటే పిల్లర్స్ మ్యాండేటరీ కాదు, కానీ అడ్డ భీములు మాత్రం పక్కా మ్యాండేటరీ.
పక్కా మ్యాండేటరీ. ఇప్పుడు ఈ అడ్డ భీములు వేయకపోతే మనకి గోడ అనేది నిలబడదు, గోడ షేక్ అవుతుంది, తర్వాత బిల్డింగ్ కూలిపోయే ప్రమాదం ఉంది. సో మీరు పిల్లర్ పోసినా పోయకపోయినా కానీ భీములు మాత్రం పక్కా వేయాలండి. మీరు ఈ భీములు చూడొచ్చు, భీములు లేకపోతే ఇల్లు అనేది నిలబడదు.
సార్, ఇందిరమ్మ ఇళ్ళకి పిల్లర్స్ ఎన్ని ఉండాలి? పిల్లర్స్ లేకపోయినా ప్రాబ్లం లేదా? ఎట్లా సార్ అసలు పిల్లర్స్ మ్యాటర్?
పిల్లర్స్ అనేది కంపల్సరీ కాదండి. పిల్లర్స్ మన ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బీమ్ వరకు పోసుకొని పిల్లర్ ఇక్కడ వరకు కట్ చేసుకోవచ్చు. ఈ బీమ్ వరకు పోసేసి కింద పిల్లర్ ఉన్నది, ఈ బీమ్ వరకు పోసేసి పిల్లర్ ఆపుకోవచ్చు. లేదా మళ్ళీ ఇక్కడ మీ ఇంట్లో చూసినట్టు పిల్లర్ పైదాకా కూడా తీసుకోవచ్చు. లేదు పిల్లర్ తోటే పోయాలని బలవంతం ఏం లేదు, లేదు ఖచ్చితమైన రూల్ ఏం లేదు. మీరు ఇప్పుడు ఇల్లుని చూస్తే కనుక వీళ్ళు 9 పిల్లర్లు పోసుకున్నారండి. ఇతను చూడొచ్చు మీరు, డబల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా తీసుకుంటున్నాడు. ఇప్పుడు మీరు ఇల్లు చూసుకున్నట్టయితే వీళ్ళు డబల్ బెడ్రూమ్ లాగా పెట్టుకున్నారు 9 పిల్లర్లతోటి. మీరు క్లియర్గా లోపలికి వస్తే మీకు క్లియర్గా చూపిస్తాను, ఒకసారి రండి. ఇది 490 SFTలోనే డబల్ బెడ్రూమ్ అండి. ఇది అందరూ 570 580 రూమ్స్ చిన్న వస్తాయి అనుకుంటున్నారు, కానీ వీళ్ళు 490 SFTలోనే 2 రూములు పెట్టుకున్నారు. ఇక్కడ కిచెన్ పార్టీషన్ చేసుకున్నారు, ఇది హాల్ చేసుకున్నారండి. ఖచ్చితంగా కూడా డబల్ బెడ్రూమ్ పెట్టుకోవాలనే డబల్ బెడ్రూమ్ పెట్టుకోవాలని రూల్ ఏం లేదండి. ఖచ్చితంగా ఒక రూము, ఒక హాలు, ఒక కిచెన్ అయితే కంపల్సరీ ఉండాలండి. మీరు ఇక్కడ చూసుకుంటే కనుక వీళ్ళు 490 SFTలోనే డబల్ బెడ్రూమ్ తీసుకున్నారండి. ఇది క్లియర్గా చూపిస్తున్నాను మీకు. ఆ చివరిన కిచెన్ లాగా పోర్షన్ పూర్తిగా కన్స్ట్రక్షన్ కాలేదు కాబట్టి ఇది కిచెన్ పోర్షన్ పెట్టుకున్నారు. ఇదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము, ఇది హాల్ అండి.
సార్, కొంతమంది ఏరియా తక్కువ ఉందని చెప్పి 2 రూమ్స్ వేసుకుందాం అనుకుంటున్నారు. సో 400 నుంచి 600 మధ్యలో ఉంది కాబట్టి ఎన్ని రూమ్స్ వేసుకున్నా పర్వాలేదా? మినిమం ఇలా వేసుకోవాలని ఏమైనా రూల్ ఉందా సార్?
మినిమం అండి కనీసం కిచెను, ఒక హాలు, ఒక రూము పక్కా ఉండాలండి. మీరు డబల్ బెడ్రూమ్ పెట్టుకుంటారా పెట్టుకోకపోవడం అనేది మీ ఆర్థిక స్తోమత బట్టి, లేకపోతే మీకున్న స్థలం బట్టి మీరు ఆలోచించుకొని మీరు కట్టుకోవచ్చు. కానీ ఒక హాలు, ఒక రూము, ఒక కిచెన్ మాత్రం పక్కా ఉండాలండి. ఇది మినిమం 400 SFT plan అండి.
అంటే మినిమం 3 రూమ్స్ అయితే కంపల్సరీ అంటారు.
Minimum 3 rooms compulsory. Attach toilet అనేది కూడా కంపల్సరీ కాదు, బయట కూడా టాయిలెట్ కట్టుకోవచ్చు.
అంటే టాయిలెట్ అనేది ఈ 400 నుంచి 600 మధ్య కాకుండా బయట కూడా కట్టుకోవచ్చు అంటారు.
బయట కూడా కట్టుకోవచ్చు, టాయిలెట్ బయట కూడా కట్టుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ అనేది కంపల్సరీ ఉండాలి. అది మీరు లోపల పెట్టుకుంటారా బయట పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. అది
సార్, సెకండ్ పేమెంట్ పడాలంటే ఏ లెవెల్లో కంప్లీట్ కావాలి కన్స్ట్రక్షన్?
సెకండ్ పేమెంట్ పడాలంటే గోడలు అనేది ఈ రూఫ్ లెవెల్ అండి. అంటే మన స్లాబ్ పోసుకోవడానికి రెడీగా ఉన్న లెవెల్లో ఈ లెవెల్ వరకు గోడలు కంపల్సరీ కావాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ కిటికీ ఫ్రేమ్స్ కంపల్సరీ ఫిట్ చేసి ఉండాలి. డోర్స్, దర్వాజాలు కిటికీ ఫ్రేమ్స్ అనేది కంపల్సరీ ఈ రూఫ్ లెవెల్ సెకండ్ పేమెంట్కి వచ్చేసరికి ఫిట్ చేసి ఉండాలండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మీకు లోపలికి వస్తే క్లియర్గా చూపిస్తాను. సో లోపల రండి, క్లియర్గా చూడొచ్చు. బయటి నాలుగు మూలలు మాత్రమే రూఫ్ లెవెల్ అంటే స్లాబ్ లెవెల్ గోడ పూర్తిగా లేచాయి.
సో
మీకు లోపల రూమ్లో వచ్చేసి మాత్రం ఇది రూఫ్ లెవెల్ లేవలేదండి. ఎందుకంటే ఇది సెంటరింగ్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ వరకే ఆపేశారు వీళ్ళు. పూర్తిగా లేపాల్సిన అవసరం లేదు రూఫ్ లెవెల్ పేమెంట్ రావాలంటే. కానీ నాలుగు మూలల గోడలు, బయట గోడలు మాత్రం పూర్తిగా రూఫ్ లెవెల్ రావాలి.
కిట్ కిట్
ఇంకోటి ఇలా కిటికీలు, ఈ దర్వాజాలు మాత్రం పక్కా ఫిట్ చేసుకుని ఉండాలండి. కిటికీ ఫ్రేమ్స్, దర్వాజా ఫ్రేమ్స్ పక్కా ఫిట్ చేసుకుని ఉంటే మేము పంచాయత్ సెక్రటరీ ఏఈ వెరిఫికేషన్ చేసుకొని ఫోటో కొట్టిన తర్వాత 1,00,000 రూపాయలు సెకండ్ పేమెంట్ మీ అకౌంట్లో జమ అవుతాయి.
సార్, ఈ స్లాబ్లో కనిపిస్తున్న స్లాబ్ ఏరియా 400 నుంచి 600 మధ్యలోనే ఉందా? ఈ మెట్లు ఇవన్నీ అందులోనే ఉన్నాయా లేకపోతే ఎక్స్ట్రా ఉన్నాయా? ఎట్లా సార్ ఇది?
లేదండి, మనకు ఇది వచ్చేసి పిల్లర్ టు పిల్లర్ వచ్చేసి 492 అండి. తర్వాత ఇక్కడ లబ్ధిదారుడు వచ్చేసి స్లాబ్ అయిపోయిన స్లాబ్ ముందరికి 7 ఫీట్లు పెంచుకున్నాడు. ఇటు సైడ్కి వచ్చేసి 3 ఫీట్లు పెంచుకున్నాడు అండి. వెనకకి ఫీటు, అటు హాఫ్ ఫీట్ పెంచుకున్నాడు అండి. ఈ స్టెప్స్ కానీ ఈ బాల్కనీ స్లాబ్ కానీ ఏది కూడా 400 to 600 మధ్యలో కొలతకు రావండి కంపల్సరీ కూడా. వీళ్ళు మనకి పిల్లర్ టు పిల్లర్ వచ్చేసి 492 అండి ఇది ఇల్లు. వీళ్ళు 3 రూములు పెట్టుకున్నారు. ఇందులో 8 పిల్లర్లు వస్తున్నారండి.
సార్ అదే సార్, అందరికీ ఇదే డౌట్ ఉంది. ఏంటంటే స్లాబ్ ఏరియా అనేది 400 నుంచి 600 మధ్యలోనే ఉండాలా లేకపోతే పెంచుకోవచ్చా అనేది చాలామందికి ఉన్న సందేహం.
లేదండి, పెంచుకోవచ్చు, స్లాబ్ ఏరియా పెంచుకోవచ్చు. మన స్లాబ్ ఏరియా వచ్చేసి థర్డ్ స్టేజ్ అండి. థర్డ్ స్టేజ్ ఇది. First stage basement, second stage roof level, third stage slab అయిపోతే 2 లక్షల రూపాయలు వీళ్ళ అకౌంట్లో జమ చేస్తాయి. వీళ్ళకి నిన్న పంచాయత్ సెక్రటరీ లాగిన్లో ఫోటో కొట్టాము. రేపు ఏఈ సార్ వచ్చి ఫోటో క్యాప్చర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మండేకి పేమెంట్ జనరేట్ అవుతుందండి. వీళ్ళకి 2 లక్షల రూపాయలు థర్డ్ లెవెల్లో పేమెంట్ జనరేట్ అవుతుంది. అలాగే మనకి ఎక్కడ కూడా స్లాబ్కి Plinth area 492 plinth area, slab వచ్చేసి 7 ఫీట్లు పెంచుకున్నాడండి. మనకు స్లాబ్ ఏరియా తోటి సంబంధం లేదండి. మనకు ఓన్లీ కింద పిల్లర్ టు పిల్లర్ అనేది ఫైనల్ అండి.
బ్రదర్, ఈ ఇల్లు మీదేనా?
అవును సార్, మాదే.
మీకు ఫస్ట్ పేమెంట్ పడిందా?
పడిపోయింది సార్.
ఎంత పడ్డదండి?
1 ల్యాక్ పడ్డది.
Second payment?
Processing ఉంది, అది నెక్స్ట్ వీక్ పడుతుంది. అది ఫోటో దిగి వన్ వీక్ అవుతుంది. మండే కల్లా పడిపోతుంది. పెంచుకున్నాము.
ఈ పిల్లర్ ఎడ్జ్ నుంచి ఆ పిల్లర్ ఎడ్జ్ వరకు ప్లింత్ ఏరియా అండి. ఇది 400 నుంచి 600 SFT మధ్యలో మాత్రమే ఉండాలి. మీరు పెంచుకునే స్టెప్స్ ఏరియా ప్లస్ స్లాబ్ ఎంత పెంచుకున్నా కూడా ఈ ప్లింత్ ఏరియాలోకి కౌంట్ రాదండి. ఇటు సైడ్ పెంచుకోవచ్చు, ఇటు ముందు కూడా పెంచుకోవచ్చు అండి. ఇది మాత్రమే ఈ పిల్లర్ ఎడ్జ్ నుంచి ఈ పిల్లర్ ఎడ్జ్ వరకు మాత్రమే 400 నుంచి 600 మధ్యలో పక్కా ఉండాలండి. మీరు ఇల్లు చూడొచ్చు, ఇది 500 SFTలోనే కట్టుతున్నారు ఇది.
సార్, ఒకవేళ ఆ పిల్లర్ టు పిల్లర్ 600 లోపు ఉండి స్లాబ్ ఏరియా ఇట్లా ముందు మెట్లున్న వరకు ఇటు పెంచి ఆ నాలుగు దిక్కుల ఇట్లా బాల్కనీ టైప్ పెంచిన తర్వాత 600 కంటే ఎక్కువ ఉన్నా ఏం కదా?
ఎక్కువ ఏం కాదండి. మనకి ఈ పిల్లర్ నుంచి ఆ పిల్లర్ ఎడ్జ్ వరకు ఫస్ట్ మనం మార్కింగ్ అప్పుడు చూస్తాము, బేస్మెంట్ అప్పుడు చూస్తాము. రూఫ్ లెవెల్ అప్పుడు, స్లాబ్ లెవెల్ అప్పుడు మనం మెజర్మెంట్ తీసుకోమండి. మనకి ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ స్టెప్స్ అనేది బయటికి వేసుకున్నాడు. ఇది మనకి కౌంట్ రాదు. ఇక ఈ స్టెప్స్ కౌంట్ రాదు. ఇక్కడ ముందుకు వచ్చే స్లాబ్ ఏరియా కూడా కౌంట్ రాదు.
పార్ట్ 1 వీడియో కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒక్కసారి వాచ్ చేయండి.